ఇక Satavahanulu Janmastalam గురించి తెలుసుకుందాం. Satavahanulu ఆంధ్రులైనప్పుడు వారి జన్మస్థలంపై చర్చ అనవసరం. కానీ ఆంధ్రులు కాదు అన్నవారే జన్మస్థలంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచారు. అందులో మొదటిది కర్ణాటకవాదం. ఈ కర్ణాటకవాదాన్ని ప్రతిపాదించినది విఎన్ సుక్తంకర్ గారు. ఇందుకు ఆయన చూపినటువంటి కారణం శాతవాహన రాజు మూడవ పులోమావికి చెందిన మేకధోని శాసనం, పల్లవ శివస్కందవర్మకు చెందినటువంటి హిరహడగల్లి శాసనం. ఈ మేకధోని, హిరహడగల్లి రెండు కూడా కర్ణాటకలోని బళ్ళారి జిల్లాలో ఉండటంతో ఈ వాదాన్ని ఆయన ప్రతిపాదించాడు. రెండవది విదర్భవాదం, ప్రతిపాదించినది వివి మిరాసి. ఈయన చూపినటువంటి కారణాలు రెండు. అందులో మొదటిది ఖారవేలుని హతిగుంఫ శాసనం. ఈ శాసనం ఏం చెబుతున్నది అంటే, శాతకర్ణిని లక్ష్యము చేయక ఖారవేలుడు తన సైన్యాలను పశ్చిమ దిక్కుకు పంపగా అవి కర్ణబెన్నా నది వరకు నడిచి మూసికా నగరాన్ని హడలగొట్టినవి అని చెబుతుంది. ఈ శాసనాన్ని గమనిస్తే ఖారవేలుని సైన్యాలు పశ్చిమంగా సాగి శాతకర్ణి రాజ్యంపై దండెత్తినాయి, అంతే కదా. కాబట్టి శాతకర్ణి రాజ్యము కళింగకు పశ్చిమ దిక్కులో ఉంది. కళింగకు పశ్చిమ దిక్కులో ఉన్నది విదర్భ, కళింగకు దక్షిణ దిశలో ఉన్నది ఆంధ్రదేశము. కావున శాతకర్ణి విదర్భ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు, ఆంధ్రదేశాన్ని కాదు అని ఈయన పేర్కొన్నాడు. వివి మిరాసి గారు చూపిన రెండవ కారణము, నాసిక్ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణిని బెనాకట స్వామి అనే బిరుదుతో పిలువబడ్డాడు. బెనాకటము అనే ప్రాంతము వైన్ గంగాకు ఇరువైపులా ఉన్న ప్రాంతము, ఇది ఆంధ్రదేశంలో లేదు. కాబట్టి ఈ కారణాలతో విదర్భవాదాన్ని మిరాసి గారు ప్రతిపాదించారు. ఇక